ఆ ఉప్పు చేపల టేస్ట్ అనేది దీనికి వచ్చేసినట్టుంది. ఉమ్.
కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది అనమాట కూరలో వేసినప్పుడు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో చక్కని కర్రీ చేస్తున్నానండి. అందరికీ నోరు ఊరిపోతుంది అనమాట. ఇది నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చాలా చక్కని రెసిపీ ఇది. ఓకేనండి, అది ఏంటి అనేది చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఎండు చేపలు. ఇది పండుగప్ప అండి, పండుగప్ప ముక్కలు అనమాట ఇవి. ఓకేనండి, ఇప్పుడు వీటితోటి మంచి రెసిపీ చేస్తాను. ఇవి ఉప్పు చేపలు కాబట్టి కొంచెం ఇవి కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఏ విధంగా క్లీన్ చేయాలి అనేది కూడా చూపిస్తాను. అలాగే ఇందులో ఇదిగోండి రెండు ములక్కాళ్ళు, వంకాయలు. ఈ వంకాయలు ములక్కాళ్ళు వేసి మంచి చక్కని కర్రీ చేస్తున్నాను. ఓకేనండి, నోటికి చక్కగా ఉప్పు ఉప్పుగా కారం కారంగా మంచి టేస్ట్గా తినాలి అనుకునే వాళ్ళకి ఈ కర్రీ చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనండి, ఫస్ట్ అయితే ఇవి కట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ములక్కాయలు కట్ చేస్తానండి. ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే రెండు టమాటాలు ఇవన్నీ కట్ చేసుకుంటే రెడీ పెట్టేశాను. ములక్కాళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఏమంటే రెండు వేసేయాలంటారా?
ఫ్రెష్ కాయలు రెండు వేసి.
ఎంత పొడుగ్గా ఉన్నాయో చూడండి ములక్కాళ్ళు. ఈ చివరి నుంచి తీస్తే నార బాగా వస్తుందండి. అటు సైడ్ నుంచి తీస్తుంటే రావట్లేదు, అందుకని ఈ చివరి నుంచి తీస్తున్నాను. చూసారు ఎంత బాగా వస్తుందో. వంకాయలు కట్ చేసుకోవడానికి ఫస్ట్ ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము.
ఇదిగోండి ఈ పొడవు వంకాయలు తీసుకొచ్చారు మా వారు. ఇదిగో పొడుగు వంకాయలు బాగుంటాయి, ఇవి తొందరగా ఉడికిపోతాయి. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తామండి. పుచ్చులు ఉన్నాయో లేదో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదిగోండి ఇదే విధంగా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఫ్రెష్గా ఉన్నాయండి వంకాయలు,
ఫ్రెష్ వంకాయలు.
అసలు ఏం పుచ్చులేమి లేవు.
అంటే మందులు ఎక్కువ కొట్టారు అనమాట.
మందులు ఎక్కువ కొట్టినట్టున్నారు.
అంతే మరి.
అంతే మరి, ఏదైనా బాగుంది అంటే పుచ్చులు లేకుండా మందులు ఎక్కువ కొట్టినట్టు. ఇదిగోండి వంకాయలు కట్ చేసానండి. ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే చూడండి తెల్లగా ఉంటాయి, లేదంటే రెడ్గా అవుతాయి అన్నమాట, నీళ్ళు కండ్రొచ్చినట్టు అయిపోతాయి. ఓకేనండి, కొద్దిసేపు ఈ ఉప్పు నీళ్ళల్లో ఉంచుదాము. అలాగని ఉప్పు కూడా ఎక్కువ వేసేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు ఇవి ఏ విధంగా క్లీన్ చేయాలనేది చూపిస్తాను. ఎండు చేపలు ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఇలా గోరువెచ్చని నీటిలో వేసుకుంటే తొందరగా నీట్గా క్లీన్ అయిపోతాయండి. పైన పులుసు అది ఏమన్నా ఉన్నా కూడా తొందరగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి పెద్ద చేప అనమాట. ఎంత పెద్ద పులుసు ఉన్నదో చూసారా. ఇది మామూలుగా తీస్తే రాదండి, ఇలాగ వేడి నీటిలో వేసి ఉంచితే వస్తుంది అనమాట. అందుకే నేను కొంచెం వేడి నీటిలో వేసి ఉంచాను. అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలండి. చేపలన్నీ ఇదే విధంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కడిగేసేయాలండి. గోరువెచ్చని నీటిలో వేసుకోవడం వల్ల ఏంటంటే నీట్గా అయిపోతాయి, అలాగే కొంచెం సాల్ట్ కూడా పోతుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు వీటిని నూనెలో ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మనం కూరలో వేసుకోవాలి. ఇదిగోండి కళాయి పెట్టాను, కళాయి వేడయింది, ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి కొంచెం నూనె వేడైన తర్వాత ఈ చేపలు వేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా ఒకవైపు వేగిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి ఇలా తిప్పాలండి. కొంచెం నీసు వాసన తగ్గుతుంది అనమాట ఈ విధంగా చేసుకుంటే. డైరెక్ట్గా వేసేయకూడదు కూరలో. ఏ ఎండు చేపలైనా సరే, ఎండు రొయ్యలైనా సరే ఇలా ఫస్ట్ నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా వేగిపోయినాయండి. ఇలా వేగాలన్నమాట. ఇంకా సేపు ఉడికితే సరిపోతుంది అనమాట కూరలో వేసినప్పుడు. ఓకే అండి, ఇంకా తీసేసుకుందాము. ఇదిగోండి ఇదిగోండి కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి కళాయి పెట్టాను. ఇదిగోండి వేడైంది, ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి రెండు గరిటెలు ఆయిల్ వేసాను. రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇవి వేసేసుకోవాలి. తాజా తాజా కరివేపాకు, మంచి బాగుంటుందండి స్మెల్, ఎంత బాగా స్మెల్ వస్తుందో.
తాజా ఏమో ఇప్పుడు బాగానే ఉంటాయి మరి.
ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. ఇదిగోండి కళ్ళుప్పు. చక్కగా నిదానంగా వేగాలండి. టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోవాలి. ఉప్పు వేసాం కదా, ఉప్పుకి తొందరగా మెత్తపడతాయి అన్నమాట. ఇదిగోండి టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి చూసారా. ఉప్పు వేసేసరికి తొందరగా మెత్తబడతాయండి ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ ఏదైనా సరే. ఇందులో కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలండి. ఉప్పు నేను కొంచెం తక్కువే వేసాను. చేపలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం కూరలో ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేద్దాము. పావు కేజీ వంకాయలే తీసుకున్నాను, సరిపోతుంది అన్నమాట.
మనం ముగ్గురమే కదా చాలు.
ముగ్గురమే కదా, మిగిలిన ఇంకా మళ్ళీ నైట్ తినాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది కూర. ఇంకా మిగిలిపోతుంది, ఇంకెక్కడ తినేస్తాం కానీ.
ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేద్దామండి. వంకాయలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ములక్కాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక కొద్దిసేపు మూత పెట్టేసి ఉంచుదామండి. ములక్కాయలు వేసి కూడా కొద్దిసేపు ఉంచాము. ఇప్పుడు కారం వేయాలండి. రెండున్నర స్పూన్లు వేస్తున్నానండి, సరిపోతుంది కరెక్ట్గా. కారం వేసిన తర్వాత ఒక్క వన్ మినిట్ అన్నా నేను ఇలా మగ్గిస్తాను, ఎందుకంటే కారం స్మెల్ కూడా పోతుంది అనమాట. మా కారం చూసారా ఎంత ఎర్రగా ఉందో. బిజినెస్లో పెట్టామండి, మంచి బాగా సేల్ అవుతుంది. చాలా కష్టపడి చేస్తున్నాము, మంచి టేస్ట్గా ఉంటుంది. తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా బాగుందని ఫస్ట్ కొంచెం ఆర్డర్ పెట్టుకుంటున్నారు, తర్వాత మళ్ళీ రెండేసి కేజీలు మూడేసి కేజీలు మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వచ్చే వరకు కూడా తీసుకుంటున్నారు. ఆ తొడాలు తీయించి ఎంత కష్టపడి చేస్తున్నామోనండి. ఇంక వర్షాకాలం వచ్చేసింది కదా, నేనైతే కొంచెం స్టాక్ పెట్టుకున్నాను చేసేసి. మీకు ఇంకా ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నీళ్ళు పోయాలి. ఒక గ్లాసున్నర నీళ్ళు పోస్తానండి. ములక్కాయలు కూడా ఉడకాలి కదా. మూత పెట్టేసి ఉడకనివ్వాలన్నమాట. ఈ లోపల మనం చింతపండు ప్రిపేర్ చేసుకుందాం. భలే ఉడికిపోయింది కూర కదండి.
చాలా బాగుంది.
ఇలా ఉడికిన తర్వాత ములక్కాడ ఉడికిందో లేదో చూపించాను. బ్రహ్మాండంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇవ్వండి చేపలు వేసేసుకోవాలి.
సరే బాగా కలపాలండి. ఇవి విరిగిపోకుండా జాగ్రత్తగా కలపాలి. ఒక్క నిమిషం పాటు ఇలా ఉడికిన తర్వాత అప్పుడు మనం చింతపండు పులుపు వేసుకుందాం. అసలు నోరూరిపోతుంది కదండి ఎండు చేపలు అనేసరికి ఎవరికైనా స్మెల్ అదిరిపోతుంది, చుట్టుపక్కల గుమాడించేస్తుంది.
స్మెల్ అయితే అదిరిపోద్ది.
తినని వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, తినేవాడికి మాత్రం అమృతంలా ఉంటుంది. కానీ ఇదిగోండి చేపలు వేసిన తర్వాత చింతపండు పులుపు కూడా వేసేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఇలాగ రసం తీసేసుకుని ఉంచాను అనమాట. చేపలు ఇలా ఉడిపట్టిన తర్వాత ఎక్కువగా కలపకూడదండి, మళ్ళీ అవి నుజ్జు నుజ్జు అయిపోతాయి. వంకాయలు కూడా, వంకాయలు ములక్కాయలు కూడా చక్కగా ముక్క ముక్కలాగే ఉండాలి, అలాగనే మెత్తగా ఉడకాలన్నమాట. ఓకేనండి, ఇది సిమ్లో మీద నిదానంగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. మరీ పులుసు లేకోకుండా ఉంటే కూడా బాగోదు, కొంచెం లైట్గా గ్రేవీ గ్రేవీగా ఉండాలి. కూర అయితే అద్భుతంగా ఉందండి.
అబ్బా, ఏమో స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అయిపోయిందండి. ఈ మాత్రం కొంచెం లైట్గా పులుసులా ఉండాలన్నమాట, లేకపోతే కలుపుకోవడానికి కూడా బాగోదు. ఇప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఓకేనండి, నోరూరించే ఉప్పు చేప ములక్కాళ్ళు వంకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మా వారు టేస్ట్ చేసి రివ్యూ ఇస్తారు. ఏమండి, రెడీ అయినా?
రెడీ.
వడ్డించేయమంటారా?
వడ్డించు, నీదే లేటు లేటు అయిపోయింది ఇవాళ బాగా.
అవునా,
రెండున్నర అయిపోయింది.
ఆకలి అయిపోతుంది బాగా కదా.
ఉమ్. ఉమ్. ఇక్కడే వాసన వస్తుంది. ఉమ్.
ఇదిగోండి ఈ నోరూరించే ములక్కాళ్ళు వంకాయ టమాటా ఉప్పు చేప రెడీ అయిపోయిందండి. చక్కని కూర అనమాట, గుమగుమలాడిపోతుంది.
ఎన్నో ఇప్పుడు ఇది మంచి కర్రీ ఇది.
అవును
ఈ డ్రై ఫిష్ తిని అలవాటు ఉన్న వాళ్ళకి మంచి మంచిగా ఈ కర్రీ ఇది.
అవును, ఇదిగో చేప.
వంకాయ ఉప్పు చేప అనేది చాలా ఫేమస్ కర్రీ తెలుసా కోనసీమ జిల్లాలో.
అవును. ఇంకా మనం ఇందులో ములక్కాళ్ళు వేసాం కానీ ములక్కాళ్ళు కూడా వేయకోకుండా
ఒట్టు వంకాయ ఉప్పు చేప వండుతారు.
వండుతారు, చాలా బాగుంటుంది.
కానీ ములక్కాయ అయితే ఇంకా టేస్ట్ వస్తుంది కదా మంచిగా.
అందుకనే ములక్కాళ్ళు వేసాం. గుడ్డు
ఓ, ఎగ్ కూడా చేసేయండి.
ఎగ్స్ బాయిల్ చేశాను, లోపల ఎగ్ తీసుకొచ్చాను మీకోసం. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. కొంచెం పులుసు ఏమంటారా?
ఇంకా పులుసు
ఇదిగో ఈ మాత్రం పులుసు ఉంచుకోవాలండి, లేకపోతే కలుపు తినడానికి బాగోదు. ఓకేనండి.
ఎప్పుడు నాకు వేడి వేడిగానే వడ్డిస్తుందండి. వేడి వేడి ఉంటే నేను తిను, టేస్ట్ చెప్పమంటే ఏం చెప్పమంటాను.
మరి వేడివేడిగానే తినాలి. మీరే అంటారు నాకు వేడిగా ఉండాలి అని అంటారు.
వేడిగా ఉండాలి, వేడిగా ఉండాలి. ఆకు కొద్దిగా డల్ అవ్వాలి ఇక్కడ,
అవును, కలర్ మారాలి అరిటాకు.
కలర్ మారాలి, ఎప్పుడు బాగుంటుంది. ఎంతసేపు ఇది? ఓ చూసారా, ఇది ఉప్పు తట్టమంటారు దీన్ని.
అవును, నేను ఉప్పు తక్కువే వేసానండి ఈ ఉప్పు చేప గురించి.
కారుకుందండి, కొరుకుందామండి.
బాగుందా? ఉప్పు ఎక్కువ బాగుంది ఏంటండి?
చాలా బాగుంది. కొంచెం ఉప్పు ఉంటుంది, కూర చప్పగా ఉంది,
కూర చప్పగా ఉండాలి.
కూర చప్పగా ఉండాలి.
బీ బీపీ ఉన్న వాళ్ళు తినకూడదు ఈ ఉప్పు చేప కదండి. తూర్పుగోదావరిలో పుట్టిన వాళ్ళకి కంపల్సరీ ఇవి అలవాటు ఉంటుంది. ఈ అలవాటు పోవాలంటే చాలా కష్టమండి. ఎప్పుడన్నా తినొచ్చు అనమాట.
కూర చప్పగానే ఉంది కానీ ఉప్పు, చేపలో ఉప్పు ఉంది. బాగానే ఉండవు, కరెక్ట్గానే ఉండేవాయి.
బాగుండేనా? ఇవి వేరే వాళ్ళు పంపించారండి మాకు, అందుకని చేశాను అనమాట.
ఇప్పుడు పులుసు వేయాలి.
పులుసైనా ములక్కాళ్ళు మంచి భలే ఉడికినాయి కదా.
విడిపోకుండా చాలా బాగా ఉడికాయి. విడిపోతే మళ్ళీ అంత పేస్ట్ అయిపోతే బాగోదు.
అవునవును.
అయినా లెక్కల ప్రకారం ఉంటావు నువ్వు, నాకు తెలుసు కదా.
ఈ మధ్య పొగడ్తలు ఎక్కువైపోయినాయి.
బాగా ఉంటున్నావు కాబట్టి పొగడాలి.
మీ వాయిస్ వినిపించట్లేదంట మన వాళ్ళకి, గట్టిగా మాట్లాడండి.
వంకాయ ముక్క అదిరింది.
అందా?
ఆ ఉప్పు చేపల టేస్ట్ దీనికి వచ్చేసినట్టుంది.
చాలా బాగా కుదిరిందండి. ఇలాగ ఎప్పుడన్నా చేసుకుని నోటికి కొంచెం ఉప్పుగా, కారం కారంగా, పుల్ల పుల్లగా తినాలని అనుకున్నప్పుడు ఇలా చేసుకుని తినొచ్చు అనమాట.
ఎగ్ కూడా వేసావు. ఎగ్ కొనుక్కుని
ఎగ్స్ మళ్ళీ నేను కూర చేసి
ఇది ఎలా పెట్టుకుని వంకాయ ముక్క బాగుందా?
ఈ కూర చేసేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది, నాకు ఎగ్స్ కూడా బాయిల్ చేస్తే బాగుండు కదా, ఎగ్ వేసుకుని తింటారు కదా అనిపించింది.
బాగుంది.
కొంచెం అన్నం పెట్టుకుందిరిగా.
ఇంకో మీరు పెట్టుకోలేను.
ఇవాళ కొంచెం లేట్ అయిందండి.
వంకాయ వంకాయలాగా ఉంది, భలే మెత్తగా ఉడికింది.
ఓకే.
ఇది చూడు,
అవును అవును.
అది వంకాయ వంకాయ ఉడికిపోయింది అనుకో, అస్సలు బాగా అస్సలు వేస్ట్ అయిపోద్ది, తిన్నా బాగోదు.
పేస్ట్ కింద అయిపోతుంది కూర.
అబ్బా వేడి వేడిది, వేడి అంటే చాలా వేడి తెచ్చేసింది. అన్నం వేడి, కూర వేడి. చాలా బాగుంది. ఉప్పు తక్కువ చాలా కాలం తింటున్నాం.
అవునా?
గుడ్డు మంచి కాంబినేషన్, మంచి డిష్.
కొంచెం అన్నం పెట్టుకోండి అందులోకి. ఇంక తినలేరా?
తినలేను.
టైం కానీ టైం అయిపోయింది, రెండున్నర అయిపోయింది. కొంచెం లేట్ అయిపోయిందండి వేళ వీడియో చేయటం, లేకపోతే తిందరు.
బాగుంది. మన వెజిటేరియన్ కానీ ఇవాళ ఎంతసేపుకి ఎన్న ప్రియులు చాలా బాగుంటుంది ఇది.
అవును, టూ డేస్ క్రిందట వీడియో అప్లోడ్ చేసాం కదండి, విస్త్రాకు భోజనం అని నేను ఒక వీడియో అప్లో అప్లోడ్ చేశాను. ముద్దపప్పు, తోటకూర ఫ్రై ఇవన్నీ చేసి పెట్టాం కదా. ఆ వీడియో చేసిన రోజుని వర్షం అండి. మాకు ఇది ఉంది కదా పైన ఇలా కట్టుకున్నాం కదా, ఏమి పడుకోకుండా ఉంటుంది వంట చేసినప్పుడు తినేటప్పుడు అని పైన ఇలా కట్టారనమాట మా వారు. దాని మీద చినుకులు పడి ఇది సౌండ్ వచ్చిందనమాట. మామూలుగా అయితే అంత సౌండ్ రాదు కదండి.
అది రాదు.
ఇది ప్లాస్టిక్ బరకం అనమాట. దీని మీద చినుకు పడేసరికి కొంచెం సౌండ్ ఎక్కువ వచ్చింది, కొంచెం డిస్టర్బ్ అయింది ఆ రోజున వీడియో. కొంచెం రెండు మూడు కామెంట్లు వచ్చినాయి నాకు, ఇంకా అది ఏం చేయలేము. వాయిస్ కూడా పెంచాము, అయినా వాయిస్ పెంచడంతో ఈ సౌండ్ కూడా పెరిగిపోయింది.
మరి ఇది టక్ టక్ మన పడుతుంది కదా ప్లాస్టిక్ మీద,
టక్ టక్ మని పడింది.
చిరుగు పడేటప్పటికి సౌండ్ వచ్చేస్తుంది. ఇది కట్టకపోతేనేమో వర్షంలో ఎలా చేస్తాం, చేయలేం కదా.
చెత్త అది పడతా ఉంటుంది, వర్షం పడుతుంది. మాకు వర్షం పడినా కూడా ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు, చక్కగా చేసేస్తాను నేను.
మరి నేను చేసేసాం కదా వర్షం పడ్డా కానీ.
వర్షం పడ్డా కానీ చేసేస్తాను. కొంచెం రైస్ పెట్టుకోండి,
ఓన్లీ నీ ఆనందం కోసం కొద్దిగా పెట్టు.
కొంచెం పెట్టుకో.
ఇలాగే వడ్డించేస్తానండి, ఎక్కువ తినేస్తాం మనం, మనం ఏమో లావు అయిపోతూ ఉంటాం.
ఏం అవరు, నైట్ ఏం తినరు కదా మీరు,
నైట్ తినకపోయినా పగలు అది పొద్దున్న సరిపడు.
పగలు పని ఉంటుంది కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం ఉండదు. ఏదో ఒకటి తిరుగుతూ ఉంటాం కదా అటు ఇటును. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.